Very sad news. Ramoji Rao గారు ఓం శాంతి. A great visionary. ఆయన సంస్థలో నువ్వే కావాలి చేయటంతో నా కెరియర్ ఒక పెద్ద నా కెరియర్కి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఆయన నేను గమనించింది ఏంటంటే, ఆయన అసలు ఆయనలో మంచి కళాకారుడు ఉన్నారు, ఆయనకు అన్నీ తెలుసు, కానీ చాలా ఫ్రీడమ్ ఇస్తారు, టెక్నీషియన్స్కి చాలా మర్యాద ఇస్తారు. ఒకసారి ఏదో లిరిక్ విషయం ఆయన కలవటం జరిగింది, నువ్వే కావాలి. ఈ లిరిక్ ఏంటి, దీని మీనింగ్ ఏంటి అంటే, how are you going to shoot this అలా అడిగి రెండు మూడు క్వశ్చన్స్ అడిగారు. చాలా తర్వాత నేను ఇంకా ఆయన చూస్తారేమో, కరెక్షన్స్ ఏమైనా చెప్తారేమో అనుకున్నాను. ఆయన అలాంటివి ఏం ఇంటర్ఫీర్ అవ్వరు, ఆయన అలాంటివి ఏం చెప్పరు. He was only checking whether I'm sure or not. నువ్వే కావాలి పెద్ద హిట్ అయిన తర్వాత ఇదే సినిమా మనం హిందీలో చేద్దామని చాలామందిని చూసాం, చాలా ట్రై చేసాం హీరోలు కానీ. అల్టిమేట్లీ నేను ముంబైలో రితేష్ రితేష్ చూడటం జరిగింది, అలాగే జెనీలియాని. సో నేను వాళ్ళని ఒకసారి ఫిలిం సిటీ రమ్మని రామోజీరావు గారికి పరిచయం చేశాను. చూశారు, అంతా ఆయన ఫార్మల్గా కలిసి వచ్చేసారు. తర్వాత ఆయన ఆయన అసిస్టెంట్తో కబురు పెట్టారు, ఆ కుర్రోడికి చిన్న కళ్ళల్లో నాన్ అలైన్మెంట్ ఉంది, కొంచెం అది చూసుకోమని చెప్పు భాస్కర్. ఆయన వచ్చి చెప్తే నేనన్నా అది మనకి పెద్ద అంటే ట్రబుల్ సమ్గా ఏమి ఉండదు, it only adds to his character, కావాలంటే నేను కెమెరాలో షూట్ చేసి చూపిస్తాను. ఈ నెల ఆయన చెప్పారు, ఓకే అన్నారు. ఓకే అన్నాక నేను ఒక టూ డేస్ కబీర్లాల్ కెమెరా మొత్తం మా వాళ్ళని ఇద్దరిని, రితేష్ని జెనీలియా మొత్తం షూట్ చేశాను. టూ డేస్ అన్ని యాంగిల్స్లో షూట్ చేసిన తర్వాత వెంటనే దాన్ని డెవలప్ చేసి ఆయనకి కబురు పెట్టాం, రామోజీరావు గారికి, నువ్వు we are ready, ఒకసారి చూడమని. ఈయన అసిస్టెంట్ వెళ్ళి ఆయనకి చెప్పారు, సార్ రష్ అంతా రెడీగా ఉంది, మీరు చూస్తారు. ఆయన రాల. ఆయన ఏం చెప్పారంటే, చూసుకున్నారా రష్ అంతా థియేటర్లో, is Bhaskar sure అంటే చాలా షూర్గా ఉన్నారు సార్ అని చెప్పాడు. చాలు, let them go ahead, నేను ఓన్లీ చెక్ చేసుకోమని చెప్పాను అంతేగాని the decision is the directors. అంత ఫ్రీడమ్ ఇస్తారు.
నిజంగా అంటే అంత పెద్ద అయినా అంత అంటే అంత సింపుల్గా ఉంటారు, అంత ఈజీగా ఉంటారని నేను అనుకోను. Easy easiest person on earth. Great loss sir for all of us. మీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఉండి ఎన్నో మంచి సినిమాలు చేస్తారని అనుకున్నాం. ఎనీవే, ఆర్ఐపి సార్, నమస్తే.